నమస్కారం, siticablenews కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జగ్గంపేట పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో అవగాహన కార్యక్రమం. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించిన సిఐ వైఆర్కే శ్రీనివాస్. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా కాకినాడలో వాకథాన్ కార్యక్రమం. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలపై అవగాహన పెంపొందించుకోవాలన్న జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్. మహిళల స్వయం ఉపాధికి, ఆర్థిక ప్రగతికి టైలరింగ్ ఎంతగానో ఉపయోగపడుతోంది. కాకినాడ ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు నిర్వహిస్తున్న కుట్టు శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ. జగ్గంపేటలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మత్తు పదార్థాల వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరించారు. ఆపద సమయంలో శక్తి యాప్ వినియోగం, one zero zero one one two సహాయక నంబర్ల ప్రాధాన్యతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, పెద్ద సంఖ్యలో విద్యార్థినులు పాల్గొన్నారు.
గుర్తురాడ ఆ నిమిషంలో నిన్నే చూసి లోకం చీ అంటుంటే పాపం, నిన్నే కన్న ప్రాణం ఏడుస్తోంది చూడు. చేతులారా నిన్ను నువ్వే చంపుకుంటావా? ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. ఈ దేశంలో నువ్వే మా.
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.
మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాన్నగారికి, మీ అన్నయ్యకి, మీ తమ్ముడు గారికి, మీ మామయ్యకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనమ్మా? మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు చెప్తే బాగా అర్థమవుతుంది. మీ అన్నయ్య కానీ మీ తమ్ముడు కానీ మీ నాన్నగారు కానీ.
వాటి జోలికి వెళ్ళకూడదు, అత్యంత ప్రమాదకరం ఇవి. అది.